విద్యుత్ సంస్థల్లో కొలువుల మేళనట. సో జాబ్స్ అయితే పడబోతున్నాయి విద్యుత్ సంస్థలో. 4 సంస్థల్లో 5368 పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయట. డిస్కంలో 4175, జెన్కోలో 703, ట్రాన్స్కోలో 490 ఖాళీలు అయితే ఉన్నాయి. బీటెక్ లేదా బీఈ, డిప్లొమా ఎలక్ట్రిక్, ఐటీఐ పూర్తి చేసిన వారికి అయితే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. మొత్తంగా నిరుద్యోగులకు మరిన్ని ఉద్యోగ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి మనకి. ఇగో విద్యుత్ సంస్థల్లో కొలువుల మేళకు సంబంధించి ఇక్కడ ఉంది. తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థల్లో ఖాళీగా ఉన్న 5368 ఉద్యోగాలను త్వరలో భర్తీ చేయనున్నారు. బీటెక్, బీఈ, డిప్లొమా, ఐటీఐ పూర్తి చేసిన అభ్యర్థులతో ఈ నెల ఈ ఉద్యోగాల నియామకాలు చేపడతారు. తెలంగాణ రాష్ట్ర ఉత్తర డిస్కం ఎన్పీడీసీఎల్ పరిధిలో 2170, ఎస్పీడీసీఎల్లో పరిధిలో ఒక 2005, తెలంగాణ ట్రాన్స్కోలో ఒక 703, తెలంగాణ జెన్కోలో ఒక 490 కొలువుల భర్తీ అయితే త్వరలో నోటిఫికేషన్ వెలువడనుంది. ఎన్పీడీసీఎల్లో 44 అసిస్టెంట్ ఇంజనీర్లు, ఏఈలు, 30 సబ్ ఇంజనీర్లు, సో 2090 జూనియర్ లైన్మెన్ పోస్టులు అయితే ఉన్నాయి. ఎస్పీడీసీఎల్ 45 అసిస్టెంట్ ఇంజనీర్లు. సో ఇట్లా దానికి సంబంధించిన మొత్తం లెక్కలు అయితే ఉన్నాయి. మొత్తానికి 4 సంస్థలలో కలిపి 5368 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయట. నిరుద్యోగ యువత దీన్ని సద్వినియోగం చేసుకోవాలి ఖచ్చితంగా.